కోటి కాంతుల చిరునవ్వులతో భగవంతుడు నీకు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you Nani. పుట్టినరోజు అనేది ఒక వ్యక్తి జీవితంలోనూ ముఖ్యమైన రోజు. ఇది వారి పుట్టినరోజును గుర్తు చేసుకుంటూ జరుపుకునే వేడుక. ఈ రోజున ప్రజలు తమ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో కలిసి సంతోషంగా గడుపుతారు, బహుమతులు ఇస్తారు మరియు పుట్టినరోజు కేక్ కట్ చేస్తారు. కొందరు పుట్టినరోజు ప్రత్యేక పూజలు, హోమాలు కూడా నిర్వహిస్తారు. పుట్టినరోజు అనేది ఒక వ్యక్తి ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టిన రోజును గుర్తు చేసుకోవడాన్ని జరుపుకునే ప్రత్యేక సందర్భం. పుట్టినరోజు వేడుకలు కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ప్రియమైన వారి మధ్య బంధాలను బలోపేతం చేయడానికి ఒక అవకాశంగా ఉపయోగపడుతుంది. పుట్టినరోజు వేడుకలు జీవితాంతం గుర్తుండిపోయే మధుర జ్ఞాపకాలను మిగులుస్తాయి. పుట్టినరోజు కేవలం వేడుకలు మాత్రమే కాదు, జీవితాన్ని మరియు సంబంధాలను గౌరవించే ఒక ముఖ్యమైన సందర్భం. హలో అండి, మీరు కూడా మీ ఆశీస్సులు తెలియజేయండి. నమస్తే.